పార్టీలో వెళ్తాం కానీ ప్రజల్ని వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను ఈ రోజు కూడా ఇక్కడికి మా మిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంస్కృతి కార్యక్రమానికి వచ్చాను వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం ఈ రోజైతే అన్ని మండలాలు వాళ్ళు వస్తారు మాట్లాడుతున్నారు ఎవరైనా రాని వాళ్ళు ఒకటి తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈ రోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది నేనల్లా వాళ్ళకి చెప్పింది ఒక అహంకార పూరిత ధోరణితో ఉన్న పార్టీ ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి పవర్ బోత్ మనిషి ఎదుడి మనిషిని లెక్క చేయని వాళ్ళు ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనగా ప్రశ్నార్థకమైంది కాబట్టి అందరికీ తెలుసు కొత్తగా నేనే పరిచయం చేయగల మురగండ రామకృష్ణ గారి అమ్మాయి అలాగే మన గంగాప్రసాద్ గారి కోడలు ఇవాళ మన గంగాప్రసాద్ గారి కోడలు కింద చూద్దాం ఆ పాప మురగం రామకృష్ణ కూతురు కాదు వాళ్ళ ఇంటి కోడలికి వెళ్ళిపోయింది కదా అందుకని ఆ పాత వాళ్ళ కుటుంబం ఎక్కడికి కాదు జన్మనిచ్చిన స్థలం అది ఇది ఇద్దరు ఉంటారు మనకి ఇద్దరు నాయకులు తోడుగా వస్తా ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని ఆ పాపని పెట్టుకొని మనం చేయాలి వీళ్ళందరూ కూడా పోయినసారి కొత్తగా ఎన్నికల్లోకి తీసుకొచ్చిన వాళ్ళు ఇవాళ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ అయ్యారు అంటే మనం పది మంది పది రకాల ఆయుధాలు పది రకాల ఆయుధాలంటే పది రకాల పార్టీల వాళ్ళు పది రకాల వర్గాల వాళ్ళు అందరం కలిసే మీడియా మిత్రులందరికీ స్వాగతం ఈ ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సందర్భంలో ఈనాడు పార్లమెంటు శాసనసభ కలిసి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడుగా వాళ్ళ తోకీలో అయితే కాంగ్రెస్ పార్టీకి అంత ఆయన రాజకీయాల్లో వాళ్ళంతగా ఇంకా స్పష్టత తెచ్చుకోవడం లేదు కానీ ఉమ్మడి కూటమే అయినటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయిక ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది ఇప్పటికే రాష్ట్రంలో అనేక దగ్గర ఈ మూడు పార్టీల నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తారు కలిసి కొన్నింటిలో విడివిడిగా కొన్నింటిలో నూట డెబ్బై ఐదు అందరు అయ్యారు ఇలా అందరినీ కూడా చేశాం కొన్ని మండలాలు అయితే ఇవాళ మనకు పూర్తిగా ఉన్నాయి ఇప్పుడు రాత్రులు జడ్పీటీసీ ఎర్టీపీ ఇద్దరు మనవాళ్ళే చంద్రశేఖర్ వచ్చాడు వీళ్ళందరితో పాటు పొరళి వీళ్ళందరూ ఉన్నారు ఇంకా అందరితో కూడా మీరు మాట్లాడుతున్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నారు ఇటు ఇటువంటి అహంకారపూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోదు రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళు అవుతాం కాబట్టి మీరందరూ ప్రత్యేకమైన ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీలో చేరండి మీకు మంచి జరుగుతుంది మేమంతా శాసనసభ్యులే మీకు తోడుగా ఉంటామని చెప్పి అందరూ అందరం కూడా ఈ చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయి కానీ మెజారిటీ అందరూ ఒక ఉమ్మడిగా మాట్లాడారు మేమంతా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం ఇంకా రాని వాళ్ళందరితో కూడా మాట్లాడి అందరం కలిసి తెలుగుదేశంలో చేరుతాం మాకు ఒక సమావేశాన్ని పెట్టండి దాని పదిహేడు పదహారవ తారీఖు మనకి వెంకటగిరిలో మరి ఒక కళ్యాణ మండపంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది ఈ సమావేశానికి ఆరు మండలాలు మున్సిపాలిటీ సంబంధించినటువంటి గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు నా స్నేహాన్ని నా బాంధవ్యాన్ని నా యొక్క ప్రతిష్టని కాపాడుతామని చెప్పిన వాళ్ళందరూ కూడా అందరం కలుస్తాం ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యుల ప్రచారం కూడా మొదలైంది అందులో భాగమే ఇవాళ తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గం ఎన్నిక కూడా జరుగుతుంది వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల మధ్య పోటీ నెలకొని ఈనాడు చూస్తే ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ చూసినా బలంగా ఉంది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటు వెంకట చూసినా అటు గురు చూసినా ఆత్మపూట చూసినా నెల్లూరు చూసినా కావలి చూసినా ఎక్కడికి వెళ్ళు ఉమ్మడి అభ్యర్థుల యొక్క విజయమే జరుగుతుందని చెప్పి తదితరు తీర్చిస్తున్నారు ఈరోజు మేము ఇక్కడికి చేరడానికి కారణం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను రాఫోర్లో పనిచేశాను వెనగిరిలో పనిచేశాను ఈ రెండు నియోజకవర్గాల్లో నాకు పెద్ద ఎత్తున నన్ను నమ్మేటువంటి కుటుంబాలు నా మీద విశ్వాసం ఉన్న కుటుంబాలు అనేకం ఉన్నాయి ఎప్పుడు కూడా ఈ నలభై సంవత్సరాల్లో నేను తెలుగుదేశంలో పనిచేశాను కాంగ్రెస్ లో తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ లో దేంట్లో పనిచేసిన ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేశాను నాలుగు గంటలకు వెంకటగిరిలో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆనాడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి పని చేయడానికి ఒక నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తాం అప్పుడే సమన్వయం కూడా జరుగుతుంది మా వెంకటగిరి అభ్యర్థి శ్రీ శ్రీమతి లక్ష్మి లక్ష్మీ సాయిత్రియ అభ్యర్థిత్వాన్ని మేము కూడా బలపరుస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది చాలా సంతోషం ఇవ్వాలి నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇన్ని వందల కుటుంబాలని నేను సంపాదించుకున్నానంటే అది వారందరి మంచితనం వారందరి నా పట్ల చూపించని గౌరవం చెప్పి తెలియజేస్తుంది ఇదేదో నేను సాధించాను గారు వాళ్ళతో ఉన్న పరిచయాన్ని మమేకంగా చేసుకొని వాళ్ళతో కలిసిమెలిసి నడిచాం అందుకని వాళ్ళు ఇప్పటికీ మనతో ఉండడానికి శ్రద్ధ పెట్టారు చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయి గతంలో రామకృష్ణ లక్షణం చేశాం తనకు కొందరు నమ్మకం ఉంటుంది కొందరితో పరిచయం ఉంటుంది కానీ కొందరు మేము ఇటువైపు నుంచి మేము వస్తే మేము చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళకు కూడా మేము కూడా కలిసి సమన్వయం చేస్తాం రామకృష్ణ కూడా వాళ్ళందరి కలిసి సమన్వయం చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేయడానికి లక్ష్మీ సాయిత్రిని మేము జరుగుతుందకుంటామన్న భరోసాని ఇవాళ కార్యకర్తలందరూ కలిసి ఇచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేనైతే ఎన్నిక లాంఛనమే లాంఛనమే ఈ ఎన్నిక లక్ష్మీ ప్రియ ఎమ్మెల్యేగా తీర్చిపోయి ఎమ్మెల్యే కావడం అవుతుంది కాబట్టి లక్ష్మీ సాయి ప్రియ ఎమ్మెల్యే అవుతుంది తప్పకుండా ఆమె ఎమ్మెల్యే అయి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తన వంతు భాగస్వామ్యాన్ని చెల్లిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మీడియా ద్వారా సమాచారం పడిస్తూ పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంట ఆరు మండలాల్లో మున్సిపాలిటీ నేను అందరం కలుస్తున్నాం కలిసి ఒక స్పష్టమైన ఆదేశంతో కూడుకున్న నిర్ణయం ఆ రోజు ఇచ్చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మొత్తం నాతో ఉన్న నా సోదరులు నా కుటుంబ సభ్యులు నాకున్న ఆత్మీయులు అందరూ కలిసి తెలుగుదేశంతో కలివిడిగా తిరిగి వాళ్ళ అభివృద్ధికి పనిచేస్తారని చెప్పి మేమందరం కూడా మాట్లాడుకొని నిర్ణయించడం జరిగింది కృషి మాది స్థలమైన ఇల్లైనా కచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ మార్కెట్ లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొప్రైటర్ జంపాల ప్రకాష్ సెల్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో సెవెన్ ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ